రైతు నాయకత్వం, రైతులు న్యాయం జరగాలి, రైతు కూలీలకి న్యాయం జరగాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. అలాగే రైతు కూలీలకు కూడా నెలకు పదివేల రూపాయలు, సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వాన్ని ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మాకు న్యాయం జరిగేంతవరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఈ దీక్ష విరమించడానికి కారణం రైతులకి అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో ఫస్ట్ పూలింగ్ తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అయినా కానీ న్యాయం జరగాలి, వాళ్ళకి ఫ్లాట్లు ఇవ్వలేదు. మరి రైతులైతే భూములు ఇచ్చి వాళ్ళు ఇచ్చే కౌలుతోటి జీవించాలంటే చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. కనుక ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి గిఫ్ట్గా పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే రైతులు ఆ ప్లాట్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. రేట్లు తగ్గినా పెరిగినా ఎన్ని సంవత్సరాలు ఉన్నా మీరు ఒకవేళ ఇయటం లేట్ అయినా కూడా రైతులకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకని ఎకరానికి ఒక కోటి రూపాయలు, లేదంటే ఆ ఏరియాలో గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా నాలుగు పర్సెంట్ అంటే పది లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంటే నలభై ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వండి. అక్కడ ఆ ఏరియాలో ఇరవై లక్షలు ఉందనుకోండి, ఎనభై లక్షలు నాలుగు పర్సెంట్ ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వండి. అప్పుడు వాళ్ళకి ఇంట్లో ఏ అయినా శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళే కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు, పిల్లల్ని చదువుకోవడానికి కానీ ఏదైనా ఖర్చు పెట్టుకోవడానికి కానీ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. వాళ్ళకి ఫ్లాట్లు అమ్ముకునే బతకాల్సిన అవసరం ఉండదు. గతంలో తెలిసో తెలియక ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటున్నారు. నెక్స్ట్ మళ్ళా ఇల్లు రావచ్చు, ఇంకొకరు రావచ్చు, ఈ ఏరియా మేము ఎక్కడ ఇంకొక ఇరవై మండలాలు తీసుకుంటామని చెప్పి అనొచ్చు. ఈ రైతులు ఏవి కొనకుండా ఆగిపోవచ్చు. ఆ పరిస్థితి ఏంటి? భూమి లేకుండా పోయిద్ది. అందుకోసం ప్రతి ఎకరానికి కూడా ఒక కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. రైతు కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయలు ఇచ్చి సంవత్సరానికి లక్ష ఇరవై వేలు రైతు కూలీలను కూడా ఆదుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే రియల్ ఎస్టేట్ ప్రమోటర్ కూడా చాలా సార్లు చాలా విధాలుగా కొనటం, ఆగిపోవటం ఏదో కారణం వలన ఎన్నో రకాలు. ఒకప్పుడు రైతు ఆత్మహత్యలు చూసాం, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఆత్మహత్యలు చూస్తూ ఉన్నాం. ఈ రియల్ ఎస్టేట్ దారులు కూడా మా దగ్గరకు వచ్చి సంప్రదించి మనం అందరం కూడా రైతులు, రైతు కూలీలు, రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ అందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా మనకు మనం హక్కులు కాపాడుకుందాం, సాధించుకుందాం, అందరూ కలిసికట్టుగా పోరాటం చేద్దాం. మనం అలానని చెప్పి ప్రభుత్వాన్ని వ్యతిరేకించి వాళ్ళని అన్యాయం అవ్వమంటల్లా, వాళ్ళని పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు అమ్ముకొని ఒక కోటి రూపాయలు రైతులకి ఇచ్చి న్యాయం చేయమంటా ఉన్నాం. ఎందుకంటే ఎంతకు అమ్ముకునేది అందరికీ తెలుసు, గమనిస్తూనే ఉన్నారు. ఏ కంపెనీకి ఎంత ఎంతకి ఇస్తుంది ఏంది అన్నీ తెలుసు, మీరు ఏం తెలియదని అనుకోవద్దు. అందుకని రైతులకు న్యాయం చేయండి, రైతు కూలీలకి న్యాయం చేయండి. ఇక్కడ కొన్ని ప్రమోటర్స్ చాలామంది లాస్ పోయారు, వాళ్ళకు కూడా సెకండ్ పూలింగ్ వలన చాలా నష్టం వచ్చింది. వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటా ఉన్నాను. నేను ఈ రైతులకి, రైతు కూలీలకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం జరుపుతూనే ఉంటా. మీరు న్యాయం చేసి తీసుకోవాల్సిందని చెప్పి దయచేసి మేము సీఎం గారిని కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే రైతులకి న్యాయం జరగాలి. రెండో పూలింగ్ నలభై నాలుగు వేల ఎకరాల రైతులకి న్యాయం జరిగే వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. మేము ఈ దీక్ష మొదలు పెడుతుంది కూడా రైతుల కోసం, రైతు కూలీల కోసం. వీళ్ళకి న్యాయం జరగాలి, న్యాయం జరిగి అంతవరకు ఈ పోరాటం కొనసాగిస్తూ ఉంటాం. మీరు ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి రైతుల దగ్గరకు వచ్చి ఏదో వాళ్ళు ఇస్తామన్నారు అని చెప్పి రాసుకోవడం కాకుండా వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోండి. రైతులైతే ఈయటానికి ఇష్టపూర్వకంగా లేరు, కాకపోతే కొంత అమౌంట్ ఇచ్చి తీసుకుంటే ఈయడానికి మాత్రం ఉన్నారు సిద్ధంగా. అప్పటి వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తూ ఉంటాం. జై హింద్.
దానికి కారణం రాజధానిలో జరుగుతున్నటువంటి రాజధాని రైతులు జరుగుతున్న అన్యాయాన్ని గురించి జే కే ఆర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, రాజధానిలో సెకండ్ ల్యాండ్ పూలింగ్లో తీసుకుంటున్నటువంటి భూములకు తగిన ఎకరానికి వచ్చి కోటి రూపాయలు లేదా ఏ ఏరియాలో ఎంత గవర్నమెంట్ వాల్యూ ఉందో దాన్ని బట్టి రైతులకు ఫోర్ పర్సెంట్ వాల్యుయేషన్ ప్రకారం చెల్లించాలి. పన్నెండు వందల యాభై గజాలు పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ ఈ డిమాండ్ మేము రైతులకు మద్దతుగా నేను రాష్ట్ర ఎస్సీసీఎల్ ఏఆర్ఎస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను.
సంవత్సరం లక్ష ఇరవై వేలు రైతు కూలీ, రైతు కార్మికులు.
పక్కకు.